శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనం నుంచి అనుభవ వేదాంత సూక్తులు గ్రంథాన్ని పఠనం చేసుకుంటున్నాం. అరవై ఏడు సూక్తులు అయిపోయినాయి. ఈరోజు అరవై ఎనిమిదవ సూక్తి. అహంకారము వైకుంఠపాళి పటములోని పెద్ద పాము వంటిదని పెద్దలు చెప్పుదురు. ఆ ఆటలో మొదటి మెట్టు నుంచి క్రమక్రమముగా సర్పాది అనేక ప్రతిబంధముల దాటి వెళ్ళి వెళ్ళి ఇంకనూ రెండు మెట్లలో వైకుంఠ స్థానము చేరుననగా ఒక పెద్ద పాము కలదు. దాని నోటిలో పడక తప్పుకొనగలిగిననేని కలుగుననే తప్ప దాని నోటిలో పడినచో మొదటి మెట్టుకు దించును. అట్లే ముక్తి కొరకు ప్రయత్నించు ముముక్షువు ఎన్నియో ప్రతిబంధములను ఎదుర్కొని వానిని జయించి క్రమముగా జ్ఞానసిద్ధి పొందు స్థితికి వెళ్ళిన తరువాత కూడా నేను భక్తుడనియో, జ్ఞానుల్లో శ్రేష్ఠుడనియో, బోధకుడననియో ఏదో ఒక రూపములో అహంకారము వానిని ముంచి అధోగతికి తెచ్చును. ఆ పరీక్ష తట్టుకొనుట మిక్కిలి కష్టమని చెప్పుదురు. మాయాదేవి అహంకార రూపములో ఏ స్థితిలోని వానికి ఆ స్థితికి అనుగుణ్యముగు శ్రేష్టత్వమునే చూపి మోసపుచ్చునని గుర్తులో నుంచుకొని ఎల్లప్పుడూ అహంకారమును దరికి చేరనీయరాదు. ఇది అరవై ఎనిమిదో సూక్తి. ఎలా అయితే వైకుంఠపాడిలో కింద నుంచి కష్టపడి పైదాకా వెళ్ళిన తర్వాత పెద్ద పాము నోట్లో పడితే మళ్ళీ మొదటికి ఎట్లా వస్తామో, అలాగే జీవితంలో కష్టపడి ఎంతో సాధన చేసి ముముక్షత్వాన్ని, ముక్తి కొరకు ప్రయత్నించుకోవడాన్ని చేసుకుంటూ ఒక స్థితికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్పుడు అహంకారం కనుక మనల్ని ఆవహిస్తే, మాయ వల్ల అహంకారంలో కనుక పడితే, నేను శ్రేష్ఠుడనని, నేను బాగా చక్కగా సాధన చేసేసుకున్నాను, నేను అంతా ముక్తికి ఇది అయిపోయాను, దగ్గరికి అయిపోయాను అనే అహంకారంలోకి వస్తే అప్పుడు మనం మళ్ళీ కింద పడిపోతాం. మన మనం సాధించిన ఈ సాధన అంతా వృధా అయిపోయి మళ్ళీ మొదటికొచ్చి మళ్ళీ సాధన చేసుకోవాల్సి వస్తుంది. ఏ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ స్థితి అహంకారాన్ని చూపిస్తుంది మాయ. నేను బాగా చెప్తాను, నేను బాగా మాట్లాడతాను, నేను బాగా ప్రవచనం ఇస్తాను, నేను బాగా పాట పాడతాను, ఇట్లా ఏదో ఒకటి ఒక అహంకారాన్ని చూపించి, గొప్పతనాన్ని చూపించి అహంకారంలో ముంచి మళ్ళీ కింద పడేస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ ముక్తి కోసం మళ్ళీ ప్రయత్నించుకుంటూ పైకి రావాల్సి వస్తుంది. అది అరవై ఎనిమిదో సూక్తి. అందుకని అహంకారానికి దూరంగా ఉండాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ అరవై తొమ్మిది. శ్రీరామచంద్రుడు ఆంజనేయునకు తత్వోపదేశము చేసిన తర్వాత ఆంజనేయులు తన అనుభవమును ఇట్లు చెప్పి ఉన్నారు.
దేహబుద్ధ్యా అస్మి దాసోహం జీవబుద్ధ్యా త్వద త్వదంశకః త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతి మే నిశ్చితామతిః. జ్ఞానికైనను వ్యవహార కాలములో దేహజ్ఞప్తి రాక తప్పదు. అప్పుడు తగు జాగ్రత్త లేనిచో దేహాభిమాన రూపాహంకారం ఏర్పడి ముక్తికి దూరుని చేయును. కనుకనే దేహబుద్ధిచే నీకు దాసుడిని అని చెప్పెను. అనగా దేహమును నమస్కార పూజాది భక్తి క్రియల కొరకును గురుని ఆజ్ఞ ప్రవర్తన కొరకును నియమించి దాసత్వ భావములో నుంచినచో దేహాభిమాన రూపాహంకారము దరిచేరదు. జీవబుద్ధి అనగా నేను జీవుడను అభిమా జీవుడనను అభిమానము. అట్లు తోచగానే జీవుడు అను వ్యవహారము చిదాభాసునిది కనుక చిదాభాసుడు చిత్స్వరూపుడగు బ్రహ్మాంశయే కనుక నీ అంశలోని వాడనని చెప్పెను. కనుక నేనని తోచగానే నేను నీ అంశయే కనుక నీవే నేనని అనుసంధానము చేసుకొనవలెను. అట్లు చేయనిచో ఈ అహంకారము పాండిత్యమునో జ్ఞానరూప వృత్తినో లేక దేహమునో అభిమానించి అధోగతికి తెచ్చును. ఈ రెండు రూపములుగా అహంకారములు లేక తనను సాక్షియగు ప్రత్యేగాత్మగా భావించినప్పుడు ప్రత్యేగాత్మ పరమాత్మయే కనుక నీవే నేనని చెప్పెను. ఇట్లు సర్వకాల సర్వావస్థలందును నిరహంకారుడై నిరంతర బ్రహ్మానుసంధానపరుడగు మార్గమును సూచించెను. ఇది అరవై తొమ్మిదో సూక్తి. ఆంజనేయుడు శ్రీరామచంద్రుడు ఆంజనేయుడు తత్వబో తత్వోపదేశం చేసినప్పుడు దేహబుద్ధ్యా అస్మి దాసోహం జీవబుద్ధ్యా త్వద త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవాహం అని అన్నారు. ఇతిమే నిశ్చితామతి అని హనుమంతులు వారు అంటారు. అంటే దేహ రూపంలో ఉన్నప్పుడు దా దాసోహం, నేను నీకు దాసుడను. మనం దేహం అనేది గుర్తు జ్ఞప్తికి వస్తూనే ఉంటుంది ఎప్పుడు. మనం చేస్తూ మనం ఏ పని చేసుకుంటున్నా ఈ దేహం మనకి నేను అనే భావన తీసుకురాకుండా ఉండదు. నేను అనగానే దేహమే గుర్తొస్తుంది. అలా గుర్తొచ్చినప్పుడు ఈ దేశాన్ని ఈ దేహాన్ని భగవంతునికి దాసునిగా మనం గుర్తించాలి. అలా గుర్తించడం కోసం మనము గురువు చెప్పిన ఆజ్ఞను శిరసావహించడం, భగవద్ పూజాది కార్యక్రమాలకి దేహాన్ని ఉపయోగించడం, అలా చేస్తూ ఉంటే దేహాన్ని దాసుడి దాసుడిని అనే భావంలో ఉంటాం. నెక్స్ట్ దేహబుద్ధి దాసోహం జీవబుద్ధ్యా త్వదంశకః. జీవుణ్ణి అనే బుద్ధి వచ్చినప్పుడు నేను నీ అంశ అవుతా. ఎలా అవుతాను? జీవుడు అనేది ఎవరు? చిదాభాసు. జీవు జీవుడు అనగా వ్యవహార చిదాభాసుంది. ఆ జీవుడు అనే వ్యవహారం చిదాభాసుంది. ఈ చిదాభాసుడు చిత్స్వరూప బ్రహ్మాంశ. చిదాభాసుడు ఎవరు అంటే చిత్స్వరూపుడు బ్రహ్మాంశ. కాబట్టి నేను నీ అంశ అనే భావంలోకి వెళ్ళిపోవాలి. ఈ రెండు అలా అనుకోకపోతే ఏ పాండిత్యం వల్ల, ఏ జ్ఞాన రూపం జ్ఞానం వల్ల, మనం చేసే వృద్ధి వల్ల మనకి అహంకారం ఏర్పడి అధోగతికి వెళ్ళిపోతాం. అధోగతికి వెళ్ళకుండా ఉండాలంటే దేహం గుర్తురాగానే దాసుణ్ణి అని, జీవం గుర్తురాగానే నీ అంశ భగవంతుని అంశని మనం గుర్తించుకుని జాగ్రత్త పడాలి. అలాగా నెక్స్ట్ ఇంకా ఆత్మ ప్రత్యేగాత్మగా తలుచుకుంటే అప్పుడు ప్రత్యేగాత్మ అంటే పరమాత్మే కాబట్టి నీవే నేను అనే భావంలోకి అప్పుడు వెళ్తాం. ఇది చెప్తున్నారు అరవై తొమ్మిది. నెక్స్ట్ డెబ్భై. తను మనోధనములు గురులింగ జంగమములకు అర్పించమని శైవ మతాదేశము. జీవుని బంధించు వస్తువులు తనువు, మనస్సు, ధనము అని మూడు విధములుగా నున్నవి. అవి తనువు జీవుని తన వైపునకే ఆకర్షించి శరీరమే తానైనట్లు చేసి శరీర పోషణ, శరీర గౌరవముల కొరకే గౌరవముల కొరకే నిరంతరము పాటుపడినట్లు చేసి బంధించుచున్నది. అందువల్ల శరీరమును గురుమూర్తికి అర్పించవలెను. అనగా గురు రూపములో సాక్షాత్కరించిన శివునకు అర్పించి వారి ఆజ్ఞానుసారము మెలుగునట్లు వినియోగపరచవలసినదిగా ఆదేశించిరి. అట్లు చేయుటచే చిత్తము నిర్మలమై తత్వానుసంధానము చేయగలుగును. నెక్స్ట్ రెండు, మనస్సును ఒక పనియందు నియమించుకున్నచో అది ఎప్పుడునూ దేహాభిమానము పూని కామక్రోధాలతో క్రోధాదులతో జీవుని బంధించును. కనుక మనోవృత్తిని మనస్సునకు అధిపతియగు లింగమునకు అర్పించమని చెప్పిరి. లింగమనగా లీయతే గమ్యతే ఇతి లింగః అను వ్యుత్పత్తి అనుసరించి ఎవని యందు సర్వజగత్తు లయమై ఎవని నుండి తిరిగి పుట్టుచున్నదో అట్టి పరశివతత్వమని అర్థము. అట్టి లింగానుసంధానమందే మనస్సుని నియమించవలెను. ధనమనగా నాది అను తోచు సర్వస్వము. జంగమములకు అనగా భక్తులకు అర్పించమని చెప్పిరి. జంగమములనగా అవయవ సహితుడై కదులు రూపములో ఉన్న శివుడు. ఆ రూపములోనే శివుడు మనచే అర్చి అర్పించబ అర్చించబడు మనచే అర్పించబడు పదార్థములను అందుకొని ఆనందించగలడు. అనగా మమ మమత్వాస్పదమగు సర్వపదార్థములు శివునిగా తెలిసి ఆయనకే అర్పించుట అనగా నేనని తోచు శరీరము గురురూప శివ శివసేవకు, నాది అని తోచు సర్వస్వము భక్తరూప శివునకు, అహంకర్తగా తోచు మనస్సు అధిష్టానమగు అహంకార అహంకర్తగా తోచు మనస్సు అధిష్టానమగు నిర్వికార లింగరూప శివునకు అర్పించిన నీవే శివుడవే కాగలవని సూచించబడినది. ఇది డెబ్బయో సూక్తి. మనస్సు, తనువు, మనస్సు, ధనము ఈ మూడు ఎలా మనం శివునకు అర్పించాలి, జంగమములకు శివు శివునకు జంగమములకు అర్పించమని చెప్తున్నారు. ఎలా అంటే తనువు అంటే తనువు ఇందాక మనం అనుకున్నట్టు దాసోహం అనుకోవాలి కదా. శరీరము తనువుని పూజకి వాటికి ఉపయోగించాలి. అందువల్ల శరీరమును గురుమూర్తికి అర్పించాలి. గురువు ఎలా చెప్తే అలా చేయాలనుకున్నాం. గురుమూర్తి ఎవరు అంటే శివుడే.
కాబట్టి గురు గురు రూపంలో ఉన్న శివునికి అర్చించి ఇచ్చేయాలి తనువుని. తర్వాత మనస్సు మనస్సుకి మనస్సుని ఎప్పుడు దేహాభిమానము పూని కామక్రోధాలతో ఉంటుంది మనస్సు. కాబట్టి ఆ మనోవృత్తిని లింగమునకు సమర్పించాలి, అర్పించాలి. అంటే మన మన మనోవృత్తిని లింగానికి అధిపతిగా చేయాలి, లింగాన్ని అధిపతిగా చేయాలి. అలా మనోవృత్తిని అర్చించాలి. నెక్స్ట్ ధనము. ధనము అంటే మనకున్న సర్వస్వము, నా నేను నాది కదా, నాది. ఈ నాది అనేదంతా కూడా జంగమ రూపంలో, అంటే కదిలే శివుడు, జంగములు అంటే కదిలే శివుడు, ఆయనకి అర్చి ఆయనకి అర్పించేస్తే అప్పుడు మొత్తం శివునికి అర్పించినట్లు అయిపోతుంది. అప్పుడు మనము అహంకార వదులుకున్న అహంకారాన్ని వదిలేసుకుని తత్వానుసంధానికి అనుసంధానానికి తయారుగా అవుతాము అనేది చెప్తున్నారు. మిగిలినది తర్వాత పట్టించుకుందాం. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.